హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవాల్టి ఈ వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీ అలసందల వడల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్గా చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ కూడా మనం బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి వడలు. ఎక్కువసేపు క్రంచీగా, క్రిస్పీగా ఉండాలంటే పిండి ఎలా కలపాలో, ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లేట్ చేయకుండా ఈవినింగ్ స్నాక్ రెసిపీ అలసందల వడలను ఎలా తయారు చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా పావు కేజీ వరకు నేను అలసందలను తీసుకున్నాను. మనము అలసందలు అనేవి ఈ విధంగా ఉంటాయి. బొబ్బర్లు అనేవి మనకు కొంచెం చిన్న సైజు ఉంటాయి. చూడ్డానికి రెండు ఒకే విధంగా ఉంటాయి కనుక మనము కొంచెం లావుగా ఉండే అలసందలను మాత్రమే మనము తీసుకోవాలి. ఇక్కడ బొబ్బట్లతో కూడా మనము వడలు చేసుకోవచ్చు. మనం ఇక్కడ అలసందలతో వడలు చేస్తున్నాం కాబట్టి మనము అలసందలు అయితే నేను తీసుకున్నాను. అలసందలు చూడడానికి ఈ విధంగా ఉంటుంది. అలసందలతో లేదా బొబ్బర్లతో ఎలా చేసుకున్న ప్రాసెస్ అయితే సేమ్ అండి. నేను చేసే విధంగానే అలసందలతో కూడా వడలు చేసుకోవచ్చు, బొబ్బట్లతో కూడా వడలు చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మనం చూద్దాం. మిక్సింగ్ బౌల్లో అలసందలను వేసుకొని ఈ అలసందలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. మనకు టైం లేకుంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. లేదు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనము చేసుకుంటే రాత్రంతా మనం నానబెట్టుకున్నా సరిపోతుంది. పైన మూత పెట్టుకొని కనీసం ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల సేపు నానిన తర్వాత నేను చూపిస్తున్నాను. మనకి ఇక్కడ సైజ్ అనేది కొంచెం పెరిగిందండి. డబల్ సైజ్ అనేది మనకు వచ్చింది. అలసందలు బాగా నానాక ఈ విధంగా ఉబ్బినట్లు మనకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనము వాటర్ లేకుండా మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న అలసందలను వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మూడు పచ్చిమిర్చిలను వేసుకొని మరి మెత్తగా కాకుండా ఇదిగో ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోర్సుగా మనము గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనము ఒక మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మిగిలినవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మనము బఠానీలాగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనము మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. వాటర్ లేకుండా మనము గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను, సన్నగా తరిగిన కొత్తిమీరను, రెండు రెమ్మల వరకు కరివేపాకును, రుచికి తగినంత ఉప్పుని, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని మనము ఒకసారి గట్టిగా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మసాజ్ చేసుకుంటూ ఈ విధంగా మనము కలుపుకోవాలి. పిండిని కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇదిగో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకు వడలు చేసుకోవడానికి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకు వడలు అనేవి వస్తున్నాయో. ఇలా చేసుకొని మనము నెమ్మదిగా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా వేడి చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండిని వేసుకొని మనము చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది బాగా వేడైంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో టర్న్ చేసుకొని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మనం వడలు వేసుకోవాలండి. ఇప్పుడు మనకు వడలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు వీటిని నిదానంగా ఒక్కొక్కటిగా మనము ఆయిల్లో వేసుకొని మనము లో నుండి మీడియం ఫ్లేమ్లో మనము బాగా క్రిస్పీగా క్రంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకు పైన తొందరగా రంగు మారి లోపల ఉడకదని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా వడలన్నీ వేసుకున్నాక కనీసం ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మనము బాగా కలుపుకుంటూ ఎర్రగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ మనము వడలనేవి క్రిస్పీగా క్రంచీగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వడల్ని మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, చాలా సింపుల్ కదా. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. Evening snack, morning breakfast, afternoon లంచ్లో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం బయట బండి పైన దొరికే అలసందల వడలు ఇంట్లోనే మనము చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన Smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇస్తాను, మీరు ఫాలో చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.